హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే అండి. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజైతే వ్లాగ్ వచ్చేసి మార్నింగ్ మార్నింగే స్టార్ట్ చేశాను. పాప అయితే లేచింది. పాపను ఎత్తుకొని అలా ఆడించిన తర్వాత మా వారైతే పాలు తీసుకురావడానికి అయితే వెళ్తున్నారండి. పాప వచ్చేసి వాళ్ళ డాడీ ఎమ్మటి వెళ్తాను ఏడుస్తుంటే ఇలా క్యాప్ పెట్టేసి పాపనైతే తీసుకెళ్ళడానికి వీళ్ళైతే ముస్తాబ్ అవుతూ ఉర్రు. రోజు ఏడుస్తుందండి వెమ్మటైతే వెళ్తాననేసి. వాళ్ళైతే పాలకు వెళ్ళారు. ఇల్లు చూడండి ఎక్కడిదక్కడ ఉంది, చదిరేశాను చూడండి. ఇప్పుడైతే నీట్గా పెట్టేశాను. సెల్ఫ్లు అన్నీ చిందరవందరగా ఉంటే నీట్గా పెట్టేసుకున్నాను. గిన్నెలు అయితే నైటే తోమి పెట్టేసుకున్నానండి. అండ్ కౌంటర్ టాప్ అయితే నీట్గా క్లీన్ చేసి అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి వంట అయితే స్టార్ట్ చేయాలి. అండ్ బావ అయితే పాలు తీసుకొచ్చిన తర్వాత టీ అయితే పెట్టాలండి. ఇక్కడైతే బెడ్ చూడండి మొత్తం క్లీన్గా పెట్టేశాను. పాప వచ్చిన తర్వాత మళ్ళీ చిందరబందరగా తీసి పడేస్తుంది. కానీ తప్పదు కదా, ఎప్పటికప్పుడు నీట్గా అయితే పెట్టేసుకోవాలి పాలు తీసుకొచ్చేలోపు. అండ్ కస్టమర్కి ఇవ్వాల్సిన బ్లౌజ్ అయితే నైట్ కుట్టేశానండి. ఎమ్మింగ్ అయితే చేయాలి. నైట్ అయితే కొంచెం చేసి పెట్టాను, ఇప్పుడు కొంచెం అయితే చేసేయాలి. ఇప్పుడు వచ్చేసి పాలైతే తీసుకొచ్చాడండి. నేనైతే టీ పెట్టేస్తున్నాను. కొన్ని పాలైతే టీ పెట్టేసిన తర్వాత, టీ అయిన తర్వాత వేరే దాంట్లో ఇంకొన్ని పాలు కాచేసి అండ్ తోడైతే పెట్టేస్తానండి పెరుగు కోసం అన్నట్టు. ఇప్పుడైతే టీ అయితే పెట్టేస్తున్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి అండ్ టీ పౌడర్ షుగర్ వేసి స్టవ్ ఆన్ చేసి స్టవ్ వెలిగించి దానిపైన అయితే పెట్టేశాను. ఇక్కడ వచ్చి చూస్తే పాప అయితే నా బ్రష్ తీసుకొని తను బ్రష్ చేసుకుంటానని ఏడుస్తూ ఉందండి. తనైతే ఇలా ఆడుకుంటుంది. అంతలోపు నేనైతే ఇక్కడైతే ఉప్మా ప్రిపరేషన్ అయితే చేస్తున్నాను టిఫిన్ కోసం అన్నట్టు. పోపు అయితే వేసేసుకున్నానండి. నేనైతే ఆ క్లిప్ ఏం తీయలేదు. అండ్ పోపు అయితే ఇక్కడ వేగిపోయింది. వాటర్ అయితే వేసేసుకుంటున్నాను. తగినన్ని వాటర్ వేసి అండ్ కొంచెం సాల్ట్ అయితే వేసానండి. అండ్ క్యాప్ పెట్టేసి వాటర్ అయితే మరిగిన తర్వాత అండ్ ఉప్మా రవ్వ అయితే వేస్తున్నాను. మేమైతే ఎక్కువ ఉప్మా రవ్వ, దొడ్డు ఉప్మా అయితే వాడుకుంటామండి. అండ్ సన్న ఉప్మా అయితే మాకు తినాలనిపించదు. ఉప్మా అయితే అయిపోయింది. అండ్ స్టవ్ ఆఫ్ చేసేయడమే. అండ్ ఇక్కడైతే నీట్గా తుడిచేసుకుంటున్నాను. ఉప్మా అయితే కింద పడిపోయింది మొత్తము. అండ్ ఇక్కడ ఉప్మా చూడండి ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే కుక్ అయిపోయింది. అండ్ గుల్లలు గుల్లలుగా ఉడుకుతుందండి. ఇలా కొంచెం వాటర్ అయితే ఎక్కువనే ఉంచేస్తే ఉప్మా అనేది సాఫ్ట్గా ఉడుకుతుంది. అండ్ ఇక్కడ వచ్చేసి స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. అండ్ అంతలోపు మా వారైతే ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేసారు. ఇక్కడ వచ్చేసి అతనికైతే టిఫిన్ అయితే పెడుతున్నానండి. చాలా టేస్టీగా అయ్యింది. మా వారైతే ఇప్పుడు ఉప్మా అయితే ఇచ్చేసాను. అతనైతే తింటూ ఉన్నాడు.
ఇక్కడ వచ్చేసి చట్నీ కావాలంటే కొంచెం మామిడికాయ చట్నీ అయితే వేసాను. నేనైతే ఇప్పుడే ఫ్రెష్ అప్ అయ్యి అయితే వచ్చేసానండి. బ్రష్ గట్టా చేసేసుకొని వచ్చాను. టీ అయితే వేడి చేస్తూ ఉన్నాను టీ తాగడానికి అన్నట్టుగా. అండ్ అక్కడ నేనైతే వాయిస్ అయితే చెప్పాను, బట్ పాప అయితే బాగా అల్లరి పెట్టి బ్యాక్గ్రౌండ్లో మీకు డిస్టర్బెన్స్గా ఉంటుందని నేనైతే ఇప్పుడైతే వాయిస్ ఓవర్ ఇస్తున్నానండి. టీ అయితే వేడయ్యేలోపు నేనైతే బయటకైతే వచ్చేస్తున్నాను. అండ్ ఒక్కరోజు టీ తాగకుండా హెడేక్ లేస్తుంది ఫ్రెండ్స్, మీకు కూడా అలానే లేస్తుందా అసలు? ఇక్కడ టీ అయితే వేడైపోయింది. నేనైతే టీ గ్లాస్లో అయితే వేసేసుకుంటున్నాను. అయితే తాగడం స్టార్ట్ చేశానండి. బావ అయితే క్లినిక్కి వెళ్ళిపోతుండు. పాప అయితే డబ్బులు తీసుకుంది, బావ దగ్గర తీసుకొని డబ్బులు అయితే రోజు అలా జేబులో పెట్టి అయితే పంపిస్తుంది. తను వాళ్ళ డాడీ సెంటిమెంట్ అనమాట. రోజు పాపతో మనీ అయితే అలా జేబులో పెట్టేసుకొని వెళ్తూ ఉంటాడు. అలా ముద్దులు పెట్టేసుకొని తనైతే బయలుదేరుతాడండి. రోజు వీళ్ళు చేసే రొటీన్ అయితే ఇదే అనమాట. పాపకైతే బాగా డబ్బులు గుంజుకోవడం అయితే అలవాటు అయిపోయిందండి. వాళ్ళ డాడీ వస్తే చాలు బాగా డబ్బులకైతే అలవాటు అయిపోయింది. రోజు డబ్బులు తీసుకొని అలా డబ్బులతో ఆడుకుంటుంది. అలాగే వాళ్ళ డాడీ అయితే వెళ్తుంటే రోజు తనకు 100 or 200 money అయితే ఇచ్చిపోతాడు. పాప అయితే అవైతే ఒక బాక్స్లో అయితే వేసి పెట్టేసుకుంటుంది. అండ్ ఇక్కడ వచ్చేసి బావ అయితే వెళ్ళిపోతుండు. పాప చూడండి అస్సలు వెళ్ళనివ్వట్లేదు. రోజు ఇలానే చేస్తుందండి, అస్సలు అంటే అసలు వెళ్ళనివ్వదు. బైక్ పైన తిప్పితే కానీ ఇప్పుడైతే ఊరుకోదు. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది ఫ్రెండ్స్. వీడియో అయితే స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చూడండి ప్లీజ్. అలాగే నచ్చితే మాత్రం లైక్ చేయండి. అండ్ ఇలా మా డే అయితే ఇలా గడుస్తూ ఉందండి. పాప చూడండి ఇంకా అలానే చేస్తుంది, అలానే చేస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే వాళ్ళ డాడీ వెళ్ళిపోయాడు. నేనైతే ఉప్మా తింటున్నాను, పాపకైతే అలా తినిపిస్తున్నాను. సో ఫ్రెండ్స్, మార్నింగ్ టిఫిన్కి వచ్చిన గిన్నెలు అయితే అన్నీ కడిగి పెట్టేశాను. ఆ తర్వాత లంచ్ కోసం అనేసి రైస్ పెట్టేసుకున్నాను, వాష్ చేసి పెట్టేశాను. అండ్ కర్రీ కోసం అన్నట్టు బెండకాయలు అయితే వాష్ చేసి కట్ చేసి పెట్టేశానండి. ఇక్కడ వచ్చేసి పాప కోసం అయితే 2 ఎగ్స్ అయితే బాయిల్ చేస్తున్నాను. తనైతే ఎగ్స్ తప్ప వేరే రైస్ ఏం తీసుకోదు, అందుకే 2 ఎగ్స్ పెట్టేశాను. అండ్ ఇక్కడ వచ్చేసి బెండకాయ తాలింపు అయితే చేసేసానండి. అండ్ లాస్ట్కి అయితే అండ్ కొంచెం కొత్తిమీర వేసేసి స్టవ్ ఆఫ్ చేసేస్తే అండ్ ఫ్రై అయితే కంప్లీట్ అయిపోయినట్టే. అండ్ అంతలోపు నేనైతే రైస్ పెట్టేసుకున్నాను. రైస్ కూడా కంప్లీట్గా కుక్ అయిపోయిందండి.
అండ్ ఇక్కడ వచ్చేసి బావ అయితే రాను అని చెప్పాడు, 1 అవర్ టైం పడుతుంది అని చెప్పాడు. టైం వచ్చేసి ఇక్కడ చూస్తే 2 అవుతుంది. నాకు కుట్టాల్సిన బ్లౌజెస్ అయితే ఉన్నాయండి. అండ్ అన్నం తినేది మనం ఏం చేయలేం కదా, సో అందుకే నేనైతే అన్నం అయితే తినేస్తున్నాను. బెండకాయ ఫ్రై పెట్టేసుకొని అయితే అన్నం తినేసానండి. అన్నం తిన్న తర్వాత నేనైతే వ్లాగ్ అయితే కంటిన్యూ చేయలేదు, నేనైతే బ్లౌజెస్ కుట్టాను కదా అందుకే. ఇక్కడ వచ్చేసి అండ్ తిన్న తర్వాత ఇది వచ్చేసి ఈవినింగ్ అండి, 5:30 అవుతుంది. ఈవినింగ్ అయితే ఇలా ఉంది. నేను కుట్టాల్సిన అయితే కుట్టేసి మిషన్ అయితే దిగేసాను. అండ్ ఇప్పుడైతే రొటీన్ వర్క్స్ అయితే చేసేసుకోవాలి. ఇప్పుడే ఫ్రెష్ అయిపోయి నేనైతే వీడియో షార్ట్ షూట్ చేస్తున్నాను. ఇక్కడ పాప వచ్చేసి పడుకుందండి. స్నానం అయితే చేయించేసాను, దుప్పటి కప్పి పడుకోబెట్టాను. ఇక్కడ ఫ్రెష్ అయిపోయి నేనైతే టీ అయితే పెట్టేసుకొని ఈవినింగ్ అయితే అలా టీ తాగేసి నేను ఈవినింగ్ వర్క్స్ ఉంటాయి కదా అవి అయితే కంప్లీట్ చేసేసుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, ఇదే ఈరోజు వీడియో అయితే. ఇంతటితో వీడియో అయితే ఎండ్ చేద్దాం అనుకుంటున్నాను. వీడియో నచ్చిన వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ని సపోర్ట్ చేయండి. అండ్ నాకు ఈవినింగ్ వర్క్స్ అయితే కంప్లీట్ అయిపోయాయి. ఇదైతే నైట్ వచ్చేసి రైస్ అయితే పెట్టేసుకొని తినేస్తున్నానండి. బెండకాయ ఫ్రై అండ్ కొంచెం మామిడికాయ చట్నీ పెట్టేసుకొని తినేసాను. Thank you for watching. Bye.